అండి, welcome to Varahi Real Estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీ దగ్గరికి వచ్చామండి. ప్రాపర్టీ వచ్చేసి గజ్వెల్ మండలంలోని కొలుగురు గ్రామంలో గలదు. కొలుగురు గ్రామం అంటే ఇప్పుడు మన Mallanna Sagar ఉందా, Mallanna Sagar ప్రాజెక్టు పక్కనే అండి. ఇది డబల్ బీటీ రోడ్ నుండి ఫిఫ్టీ మీటర్స్ దూరంలో సింగిల్ బీటీ రోడ్ గలదండి. ఈ స ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒకసారి ఈ ప్రాపర్టీని చూద్దామండి. ఫిఫ్టీ మీటర్ దూరంలో గలదండి డబల్ బీటీ రోడ్ నుండి. ఇదేనండి మనం చూసిన ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి రెండు సైడ్లు రోడ్లు ఉన్నాయండి. ఈస్ట్కు B T road, single B T road, north side మట్టి రోడ్డు ఉంటుందండి. మొత్తం ఈ సైట్ ఎక్స్టెంట్ వచ్చేసి ఆరు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలండి. మనం చూస్తున్నది Mallanna Sagar, Mallanna Sagar ప్రాజెక్ట్ పక్కనే అండి. ఇది మంచి guest house purpose, farm house purpose, farming purpose ఈ ఏరియాలో మంచి బాగుంటుందండి సైటు. ఇదేనండి మనకు ఈస్ట్ సైడ్ రోడ్డు, మట్టి రోడ్డు. ఈ సైటు గజ్వెల్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో గలదు. అలాగే గజ్వెల్ రింగ్ రోడ్ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో గలదు. అలాగే ఈ సైటుకు సిద్దిపేట వచ్చేసి ఇరవై కిలోమీటర్ల దూరంలో గలదండి. సైట్ మొత్తం ఎక్స్టెంట్ వచ్చేసి ఆరు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు. సైట్ అయితే మంచి పంట పొలం అండి. మంచి ఫార్మింగ్కి, తోటలు పెట్టుకోవడానికి, ఇక్కడ ఫామ్ హౌస్ పర్పస్ అయితే ఈ వాతావరణంలో చాలా బాగుంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది. Village village to village. ఇప్పుడు మనం చూస్తున్నదే రిజర్వాయర్ అండి. Mallanna Sagar reservoir forty T M C capacity తోటి ఉంటుందండి. మనకు వాటర్ రిసోర్సెస్ అయితే బాగానే ఉంటాయి ఈ సైట్కి. ఇందులో బోర్వెల్స్ వచ్చేసి రెండు బోర్వెల్స్ ఉన్నాయండి. అదే మనకు మెయిన్ రోడ్ అండి, డబల్ రోడ్డు, బీటీ రోడ్డు. ఆ మెయిన్ రోడ్ నుంచి fifty metres, just fifty metres దూరంలో సింగిల్ డాంబర్ రోడ్ బిట్టు గలదండి. ప్రాపర్టీ గురించి పూర్తి వివరాల కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మా వీడియోస్ ఇట్లా మీకు నచ్చినట్లయితే please do like, subscribe, share. Thank you అండి.